ముందుగా ప్రిన్సిపల్ గారికి, కేజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, గౌరవనీయులైన కలెక్టర్ గారికి, ఇవాళ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, very dynamic person, is Bharatiya Janata Party national సెక్రటరీగా ఆయన పది మంది ముఖ్యమంత్రులకి డైరెక్ట్గా వ్యక్తిగతంగా ఫోన్ చేసి మాట్లాడగలిగిన సత్తా కలిగిన మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అటువంటి వ్యక్తిని ఎంతో నెసెసిటీ ఉన్న శాఖకి కేటాయించినందుకు నాకు చాలా సంతోషం. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన భరత్ గారు, పార్లమెంటు సభ్యులు, ఆయనకి కూడా ఒక మెడికల్ కాలేజీ ఉంది, ఎంతో సేవలు అందిస్తున్నారు. వారు మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా ఎంతోమందికి ఉచితంగా సేవలు అందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్యేస్ పల్లా శ్రీనివాస్ గారు, అట్లాగే ఇక్కడ ఎంతోమంది ప్రాణాల్ని కాపాడటానికి ఉన్న డాక్టర్స్, సిబ్బంది, నర్సింగ్ స్టాఫ్ అందరికీ కూడా ముందుగా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు, నమస్కారములు తెలియచేసుకుంటూ, మంత్రి గారు ముందుగా నేను కోరేది ఒకటి, నేను అపోజిషన్ ఎమ్మెల్యే అని మీరు అనుకోవద్దు, ఎందుకంటే వారికి చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేకుండా కేజీహెచ్ లేదు. ఎప్పుడు కేజీహెచ్కి వచ్చినా నాకు ఏదో సమస్య కనపడతా ఉంటుంది, కానీ ఎవరు చెప్పరు పైకి, చెప్పడానికి భయం. అరే మనం స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడైనా వచ్చింది, స్వాతంత్రం వచ్చి నెల రోజులు అయింది, గుర్తుంచుకోండి. భయం నుంచి బయటికి రండి. వాక్ స్వాతంత్రం మనకు ఉంది, ప్రాబ్లమ్స్ ఉంటే తప్పనిసరిగా చెప్పవలసిన అవసరం ఉంది. పాత ఐదు సంవత్సరాల కాలము అది ఒక ఎమర్జెన్సీ టైప్, దాని గురించి మర్చిపోదాం. I don't want go into politics. So we have an wonderful opportunity. ఇందాక మన గౌరవనీయులైన పార్లమెంటు సభ్యులు చెప్పిన విధంగా let us dream big. ఈ సదుపాయము మనం ఏదో ఒక ఫ్లోర్ వేద్దాము, రెండు ఫ్లోర్లు వేద్దాము, మనకి డబ్బులు శాంక్షన్ నాలుగు ఫ్లోర్లకి ఉన్నాయని అనుకోవద్దు. At least twenty storied building. Getting money is responsibility of our honourable minister and honourable M P. దానికేమి డబ్బు గురించి మీరు కొదవ లేదు. I'm not joking, I'm telling you seriously, because the basic necessity is the health. అట్లాగే చాలామంది కేజీహెచ్ అంటే భయం, ఎందుకంటే దానికి గైడ్ చేసేవాళ్ళు ఉండరు. ఎవరు వచ్చిన తర్వాత ఒక హెల్ప్ డెస్క్ కూడా పెట్టించి ఏర్పాటు చేయండి సార్. కేజీహెచ్లో ఒక హెల్ప్ డెస్క్ ఉండి గౌరవంగా వాళ్ళకి ఏంటి మీ ప్రాబ్లము, మీ సమస్య ఏంటి అని చెప్పి గైడ్ చేసి కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కి తీసుకుని వెళ్ళే వాళ్ళు కనుక ఉండి ఉంటే ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని ఆరోగ్యం ఎంత బాగుపడింది అనేది పక్కన పెట్టినా డబ్బులు మాత్రం జేబులు గుల్లైపోయే పరిస్థితి మా దగ్గరికి ఎన్నో సందర్భాల్లో వస్తున్నాయి. లక్షలు లక్షలు అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి కొంచెం కన్సెషన్ ఇమ్మంటే I mean it is very embarrassing for us also. ఎందుకమ్మా నువ్వు కేజీహెచ్కి వెళ్ళలేదు అంటే సార్ కేజీహెచ్ అంటే భయం సార్ అంటున్నారు, అక్కడ మమ్మల్ని పట్టించుకోరు అనేది. So definitely help desk is is definitely required. గౌరవ మంత్రివర్యుల్ని కూడా నేను మొట్టమొదటి విజిట్కి వచ్చారు, వారికి కూడా కోరికలు కోరవలసిన అవసరం ఉంది. అట్లాగే I really can't understand, five years, seven years, eight years back I have raised the issue in the assembly, rather nine years back, that there is a shortage of nursing staff in K G H. ఎవరు పట్టించుకోరు. సరే, మేమున్నప్పుడు కూడా అవ్వలేదు, అప్పుడు మా మంత్రివర్యులే. తర్వాత ఫైవ్ ఇయర్స్ మాట్లాడే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. ఫస్ట్ పాయింట్, మాట్లాడటానికంటే చెప్పడానికి కూడా భయం. చెబితే ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసేస్తారు, లేకపోతే ఎక్కడ ఏ విధమైన ఇబ్బందులు పెడతారు. ఇప్పుడు పంతొమ్మిది వందల పదిహేడు వందల మంది నర్సింగ్ స్టాఫ్ షార్టేజ్ అయి ఉండి, అట్లాగే సపోర్టింగ్ అటెండెంట్స్ ఆ షార్టేజ్ ఉంటే how can we expect a good quality of treatment? How can we impose confidence in the normal people? So దయచేసి మిగిలిన ఎట్లాగున్నా ఈ షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ని ఫిల్ చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. మనము తొంభై అంతస్తుల బిల్డింగ్ కడతామో లేకపోతే ఇరవై ఆరు వేల ఎకరాల్లో బిల్డింగ్లు కడతామో అని పక్కన పెట్టినా ముందు ఈ షార్ట్ ఫాల్, స్టాఫ్ షార్ట్ ఫాల్ని మాత్రం దయచేసి ప్రత్యేకమైన దృష్టి పెట్టవలసిందిగా మా ఆరోగ్య శాఖ మంత్రివర్యుల్ని నేను మీ అందరి తరపున కోరుకుంటున్నాను. నా కోరిక కరెక్ట్ అయితే ఒకసారి చప్పట్లు కొట్టండి. అంటే మ్యాండేట్ మాట. ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ఓట్లు వేసి ఎట్లా గెలుస్తాము, అట్లాగే మా మంత్రివర్యులు. And let me tell you, is not a normal person. అంటే నేను మా మంత్రి అని పొగుడుతున్నాను నేను మీరేమనుకోకండి. ఆయన ధర్మవరం నుంచి గెలవటం అంటే ధర్మవరం పేరులోనే ధర్మవరం ఉంది తప్ప అక్కడంతా అధర్మమే.
నిజంగా చెప్తున్నా, అటువంటిది పద్దెనిమిది రోజుల్లో వెళ్ళి ప్రజల మనసుల్ని ఆకట్టుకొని అక్కడి నుంచి గెలవటం అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన మూడు పార్టీల కలయిక ఒక అద్భుతం సృష్టించడం జరిగింది. అట్లాగే మూడు పార్టీలు కలిసి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు మాకు. ఈ ఫైవ్ ఇయర్స్లో కేజీహెచ్ స్వరూపం మార్చడానికి పూర్తి ప్రయత్నం చేయవలసిన బాధ్యత అధికారుల పైన ఉంది. అంటే కేజీహెచ్ సూపరింటెండెంట్ గారి పైన, ప్రిన్సిపల్ గారి పైన. అక్కడేమవుతుందా ఏమని కాదు, మీరు కావాల్సింది మీరు రాసేయండి, చేయకపోతే వాళ్ళ సంగతి అక్కడ మేము చూసుకుంటాం పైన. So me requirements you have to project it, but me requirements చెప్పరు, ప్రాబ్లమ్స్ చెప్పరు. ఒక్కసారి విజిట్ చేస్తే రోడ్లు మొత్తం గోతులమయమైపోయి ఉంటుంది. ఎవరన్నా పేషెంట్ని ఇక్కడి నుంచి వేరే చోటకి తీసుకెళ్ళాలంటే పేషెంట్ అటెండెంటే తోసుకుని వెళ్ళే పరిస్థితి ఉంది. ఎక్స్రే దగ్గరికి వెళ్ళాలంటే పేషెంట్ అటెండెంటే వెళ్ళాలి. పోనీ మేము మేము బయట సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి వేరే వెహికల్స్, బ్యాటరీ వెహికల్స్ తీసుకుని వచ్చి ఇద్దామని అనుకుంటే దీనికి ఇక్కడేమో డ్రైవర్స్ ఉండరు. Lot of things which need to be improved. So వచ్చిన వెంటనే ఈ బాధలన్నీ మా మంత్రికి మంత్రి గారికి చెప్పడం కరెక్ట్ కాదు. But he is a person who takes it in very dynamic way and very positive way and find out the solution. మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా విశాఖపట్నం అంటే అత్యంత ప్రేమ అని చెప్పి ప్రతిసారి చెప్తున్నారు. ఆ ప్రేమ తప్పనిసరిగా చూపిస్తారు కేజీహెచ్ పైన. అది వేరే విషయం. ఏ ముఖ్యమంత్రి ఇక్కడికి రారు, అది మీకు అందరికీ తెలుసు. ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారు వచ్చారు ఇక్కడికి? మన ముఖ్యమంత్రి అని కాదు, నేను I'm not trying to comment or pass any remarks, but the fact is there is a need there is a need to have a special focus on K G H. And in the public మైండ్స్లో private hospital కంట కేజీహెచ్కి వెళ్తే మనకి మంచి సౌకర్యము ఉంటుంది. డాక్టర్స్, అద్భుతమైన డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, దాంట్లో డౌట్ లేదు. మంచి సౌకర్యము ఉంటుంది, మంచిగా ట్రీట్మెంట్ వస్తుంది, మంచి కేర్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు మైండ్స్లో వచ్చేటట్టు మీరు చేయవలసిన బాధ్యత ఉంది అని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే, ఎందుకు మీరు కేజీహెచ్కి వెళ్ళరంటే టాయిలెట్స్ చండాలం సార్ అంటారు. ఒక బాత్రూమ్ ఉండదు, బాత్రూమ్ ఉంటే డోర్ సరిగ్గా ఉండదు, సగం ఇరిగిపోయి ఉంటుంది, కర్టెన్లతోటి వేసుకుని ఉంటారు, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. కలెక్టర్ గారు కూడా దీనికి గౌరవ చైర్మన్ ఉండి ఉంటారు సార్ కూడాని.
I'm not, you know, I'm not trying to find fault with any individuals, but kindly this system is like that. They can't do anything. ఆ కార్పెంటర్ రావాలంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఉండవు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దయచేసి దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టవలసిందిగా మరి ఒక్కసారి కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారికి, ఈ సభాధ్యక్షులకి, అందరికీ ఆయన బొకే ఇచ్చారు, కానీ వారికి మాత్రం బొకే ఇవ్వలేదు. కాబట్టి దయచేసి బొకే స్వీకరించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం మా అందరూ.